కానీ ధర్మవరానికి పుట్టినరోజు ఉంది. వైశాఖ శుద్ధ పౌర్ణమి పదకొండు వందల యాభై మూడులో మీ యొక్క నగర జన్మం జరిగింది, తెలుసా మీకు? ఆ రోజు ఈ నగరానికి పుట్టినరోజు. సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాలు పూర్తయింది. మొత్తం భారతదేశ చరిత్రలో ధర్మవరానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇరవై ఎనిమిది వేల మగ్గాలు కలిగిన ఏకైక క్లస్టర్ ఒకే ప్రాంతంలో కలిగింది మందే. జిఐ ట్యాగ్ అంటే జియోగ్రాఫికల్ ఇండెక్స్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ విధంగా ప్రపంచంలోనే అతి అరుదుగా వచ్చే నగరాల్లో ధర్మవరం పట్టు మన పరికిణికి రావటం జరిగింది. ఒక అహల్యాబాయ్, అందరూ కూడా జోహార్ జోహార్ అన్నారు. ఆడవాళ్ళందరూ గట్టిగా మాట్లాడారు దీనికి జోహార్ ఇవ్వాలి. జోహార్ పుణ్యశ్లోక అహల్యాబాయ్, జోహార్ పుణ్యశ్లోక అహల్యాబాయ్. అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఇవాళ ధర్మవరం పట్టణంకి వచ్చి, ధర్మవరం అంటేనే ధర్మానికి అధిష్టానం చేసిన ఊరు. అటువంటి గొప్ప ఊర్లో మన ధర్మాన్ని, భారత తత్వాన్ని ఈ దేశంలో పునః ప్రతిష్ఠ చేసిన ఒక ధర్మమూర్తి గురించి మాట్లాడుకునే ఒక అద్భుత సందర్భం ఇవాళ. ధర్మవరం అంటే మీ అందరూ కూడా చాలా మందికి తెలిసి ఉండొచ్చు. రాష్ట్రంలో, దేశంలో.
విశాఖపట్నం నుండి సుదూర ప్రయాణికులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కేవలం ఒకరోజు సమయంలో రేపు ఈ రకంగా కార్యక్రమం ఉంటుంది. మనందరి ప్రియతమ నాయకుడు, ధర్మవరం శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య విద్యా కుటుంబ సంక్షేమ శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించమన్నారు అని ఒక మాట చెప్పిన వెంటనే ధర్మవరం పట్టణం నుండి నా అక్క చెల్లెలందరూ ఇంతమంది ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన మీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఎప్పుడు మీరు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రకటించి కార్యక్రమానికి మీకు వచ్చినందుకు మరోసారి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.